ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుండి మే ఇరవై ఏడు వరకు వైశాఖమాసం ఉంటుంది. అన్ని మాసాలు విశిష్టమైనవే, కానీ శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసాలలో వైశాఖమాసం ఒకటి. మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఈ వైశాఖ మాసంలో భక్తిపూర్వకంగా విష్ణువుని పూజించండి. మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం లభిస్తుంది. వైశాఖ మాసంలో విష్ణువుని ఎలా పూజించాలి, ఏ పరిహారాలను పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మే ఇరవై ఏడు వరకు వైశాఖమాసం ఉంటుంది. ఈ నెల రోజులు అత్యంత పవిత్రమైనవి. ఈ వైశాఖ మాసంలో వీలైనంతవరకు ఇంట్లో ఎక్కువగా పూజలు చేసుకోండి. వైశాఖ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వైశాఖ మాసంలో విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కుటుంబంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. పెళ్ళైన ఆడవారు ఈ వైశాఖ మాసంలో ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. ఈ వైశాఖ మాసంలో ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న సంపద తరిగిపోతుంది. కాబట్టి ఏ ఇంటి ముందైతే ప్రతిరోజు ముగ్గు ఉంటుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ వైశాఖమాసం నెల రోజులపాటు శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీదేవి రావిచెట్టులో కొలువై ఉంటారు. కాబట్టి విశేషంగా ఈ వైశాఖమాసంలో ఏది చేసినా చేయకపోయినా సరే రావి చెట్టును మాత్రం తప్పనిసరిగా పూజించండి. రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం, రావి చెట్టు కింద దీపాలు వెలిగించడం చేస్తే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ వైశాఖ మాసంలో మీకు వీలైనంతవరకు రావి చెట్టుకు ఎక్కువగా నీళ్లు పోయండి. రావి చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే పరిష్కారమవుతాయి. అలాగే రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఎంతో శక్తివంతమైన ఈ వైశాఖ మాసంలో ఒక్క శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించినా సరే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి.
తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే మీ కుటుంబానికి పట్టిందల్లా బంగారమవుతుంది. ఈ వైశాఖమాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేయండి. వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పిస్తే మీ భర్త సంపద బాగా పెరుగుతుంది. వీలైనంత ఎక్కువగా తులసి మొక్కను పూజించండి. వైశాఖమాసంలో తులసి మొక్కను పూజిస్తే జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆర్థిక సమస్యల నుండి త్వరగా బయటపడాలంటే ఈ వైశాఖ మాసంలో తప్పనిసరిగా ఒక నెమలి ఈకను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. నెమలి ఈక ఎక్కడైతే ఉంటుందో అక్కడ పుష్కలంగా ఐశ్వర్యం ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో నెమలి ఈకను పెట్టుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ సంపద పెరిగే అవకాశం ఉంది. ఎంతో విశిష్టతమైన ఈ వైశాఖ మాసంలో బ్రహ్మముహూర్తంలో దేవతలందరూ తిరుగుతూ ఉంటారట. కాబట్టి ఈ నెలలో ఏదో ఒక రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో సకలైశ్వర్యాలను పొందవచ్చు. ఈ వైశాఖ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజున రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. వైశాఖ శుక్రవారం ఉప్పు కొంటే ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. వైశాఖ మాసంలో పగటి పూట నిద్రపోకూడదు. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఆడవారి పాపిట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కాబట్టి ఈ వైశాఖ మాసంలో పెళ్ళైన ఆడవారు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటే డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అలాగే మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. భర్త ఆయుష్షు పెరుగుతుంది. ఈ వైశాఖమాసం నెల రోజులు పాటు మీ ఇంటి గుమ్మం పచ్చగా ఉండాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. పండుగ రోజుల్లో మామిడి తోరణాలు కట్టుకోండి. మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి వస్తుంది. ఈ వైశాఖ మాసంలో నదీ స్నానాలు చేస్తే విశేషమైన పుణ్య ఫలితం దక్కుతుంది. అయితే నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే మీ ఇంట్లో స్నానం చేసేటప్పుడు పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి. గంగానదిలో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. ఈ వైశాఖ మాసంలో వీలైనంతవరకు దైవమంత్రాలను ఎక్కువగా చదవండి. మీ ఇంట్లో ఎల్లప్పుడూ పుష్కలంగా డబ్బు ఉండాలంటే ఈ వైశాఖ మాసంలో ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి జపించండి. కటిక పేదవాడైనా సరే కుబేరులవ్వక తప్పదు. అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంటుంది. అలాగే మంచి సంతానం కోసం ఎదురుచూస్తున్నవారు ఓం కలి కృష్ణాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి. పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో ఉండాలంటే ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని జపించండి. నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ వైశాఖ మాసంలో మీ గుమ్మానికి కలబంద మొక్కను వేలాడదీయండి. ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను కడితే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగుపెడతారు. అలాగే ఇంటికున్న నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ వైశాఖమాసంలో చేసే దానాలకు రెట్టింపు పుణ్యాన్ని పొందవచ్చు. ఈ చిన్న దానం చేసిన సరే వెయ్యి యాగాలు జరిపించినంత పుణ్యాన్ని మూటకట్టుకోవచ్చు. సమస్త దానాల కంటే జలదానం గొప్పది. కాబట్టి ఈ వైశాఖ మాసంలో మంచి నీళ్లను దానం చేయండి. అంతులేని ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. అలాగే పేదవారికి చెప్పులను దానం చేస్తే మరణాంతరం వైకుంఠానికి చేరుతారని విశ్వాసం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.